ఆటనే అంతకంటే బలం ఇస్తుంది. ఎవరి ఆట ఆడాలి, ఎవరు పాట పాడాలి, ఎవరు మాట ఆడాలి? ఆయన పాట పాడాలి, ఆయన మాట ఆడాలి. సుందరి దాని గురించి చెప్తాను మీకు. ఇందాక చెప్పాను ఆ మాట, ఆ విషయం చెప్పుకుంటే మళ్ళీ మీరు తిడతారు. అన్ని చెప్తా అంటాడు కానీ యాడ చెప్పడే, దగ్గున పోతాడు ఇంటికి అనుకుంటారు. గట్ల కాదు ముచ్చట. మన ఎక్కడికి వచ్చారు ఆయన?
ఇక్కడికి వచ్చాడు.
సుందరుడి దగ్గరికి వచ్చారు. ఒక భాగమే ఆకాశ దీపం. ఆ దీపానికి ఉన్న విలువ ఏమిటి అంటే జ్ఞానాన్ని, శక్తిని, శాంతిని కలిగించడానికి కోసమే ఆకాశంలో నక్షత్రంలా కనిపించేది ఆకాశ దీపం. అక్కడే ఉంటుంది. దీపజ్యోతి అనేటటువంటిది తప్పనిసరిగా. ఈ మీరేం చేస్తున్నారంటే ఒకరు ఒత్తి వేస్తారు, ఒకరు నూనె వేస్తారు, ఇంకొకరు తెరుస్తారు, ఇంకొకరు ఇస్తారు, ఇంకొకరు ఇంకో. ఒక పూట భోజనం చేసి, భూశయనం చేసి, రోజు ఉతికిన వస్త్రాలు కట్టుకొని, అల్లము వెల్లుల్లి ఇవన్నీ ముట్టని స్త్రీ మాత్రమే అర్హత దీపాన్ని ముట్టించడానికి. తిననే కూడదు ఈ నెల రోజులు. అది ఉష్ణ పదార్థం. మీరు తినకపోవచ్చు, తినేవాళ్ళు ఉంటారు కదా. ఆ ఆకాశ దీపం వెలిగించారు. అందుకే మణిదీప వనంలో అదొక దీపం లాగా అది మనం పెట్టుకున్నాం. కాబట్టి చక్కగా ఆ అద్దాన్ని బాగా కడగండి. ఎప్పుడు కడిగారో తెలియదు ఆ దీపం. నేను కడిగేసి, నేను ఎందుకు ఎక్కిరిస్తున్నాను కాదు, తెలుసుకోండి. భర్తకు భార్యకు గొప్ప అస్సలు కథ ఇక్కడ. భర్తకు భార్య భూషణం, భార్యకు భర్త భూషణం. అది పోయింది. ఉందా పోయిందా? రావే అనే పదము వాడకూడదు. భర్త చనిపోయిన స్త్రీని వే.